కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రాహువు, 8లో శుక్రుడు, దశమంలో సూర్యుడు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. రాజ్య కేంద్రంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నంతకాలం మంచి ఉద్యోగ లాభాలు, ఉద్యోగపరంగా కృషి ఫలిస్తుంది. పెద్దల నుండి ప్రోత్సాహం ఉంటుంది. మీ పనిని నలుగురు గుర్తిస్తారు. ప్రతిభతో పనిచేసి మెప్పు పొందుతారు. తగినంత గుర్తింపు లభిస్తుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పొదుపు చేయండి. స్థిరాస్తులు వృద్ధి చేసే ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. అలాగే ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ప్రతి పని ఏకాగ్రతతో చేయాలి. పురోగతి త్వరగా లభిస్తుంది. సానుకూల ఫలితాలపై విజయం లభిస్తుంది. సానుకూల ఫలితాల గురించి ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎందుకంటే కొందరు ఇబ్బంది పెట్టాలని చూచే అవకాశం కూడా లేకపోలేదు. సదుద్దేశంతో సునాయాసంగా విఘ్నాలను అధిగమిస్తారు. లక్ష్యం సిద్ధించే వరకు పనులు మధ్యలో ఆపవద్దు. నిర్విఘ్నంగా పనులను ముందుకు తీసుకెళ్ళాలి. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా అవగాహన సామర్థ్యంతో శాంతంగా ముందుకు సాగండి. వారం చివరి భాగంలో అనుకూలమైన వార్తలు వింటారు.